Telangana రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషనర్ మెంబర్ సరిత గోగుల బుధవారం ghatkesar సర్కిల్ పరిధిలోని పలు గ్రామాల్లో పర్యటించారు. పోచారం వార్డ్, నారపల్లి, కాచువన Singaram మరియు కొర్రేముల గ్రామాల్లోని ప్రాథమికోన్నత పాఠశాలను సందర్శించి మౌలిక సదుపాయాలను క్షుణ్ణంగా పరిశీలించారు. పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న విద్యా సౌకర్యాలు, మధ్యాహ్న భోజన నాణ్యత, త్రాగునీరు మరియు మరుగుదొడ్ల నిర్వహణ గురించి ఆమె ఆరా తీశారు. పాఠశాలలో ఉన్న ప్రధాన సమస్యల గురించి ప్రధాన ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల హక్కులకు భంగం కలగకుండా వారికి ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్య అందేలా చూడాలని అధికారులకు సూచించారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
క్లాసు పోయేటప్పుడు మార్చుకోవాలి. మార్చుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ మార్చుకొని మళ్ళీ యూనిఫామ్ వేసుకోవాలి. ఖరాబ్ కాకుండా ఉంటాయి.
స్పోర్ట్స్ పోతే ఒక్కొక్కసారి దుమ్ములేస్తుందని వద్దంటారు.
దుమ్ములేస్తుంది.
బయట ప్రపంచం ఎట్లుందో తెలుసు కదా. మీకు చెప్పండి, మీరందరూ బాగా అది కానీ ఆ? కదా, అంతేనా? తెలుసా నేనెవరో తెలుసా?
తిన్నాడు రాజా రాజు బాలరాజ్ సార్.
పిల్లలందరూ కంప్లైంట్ అయింది. మీరు ఉన్నారా ఫుడ్ కమిటీ? మీరు ఉన్నారా చెకింగ్ లో?
బాలరాజ్
ఫుడ్ చెకింగ్
అట్లా
రెగ్యులర్ గా అంతేనంట. ఫస్ట్ టైం పెడతారంట, సెకండ్ టైం పోయేసరికి కొంచెం వాటర్ కలిపేసి ఉంటుందంట.
అసలు చెయ్యరు మేడం.
ఇప్పుడు నేనైతే నా- అట్లా రాని వాళ్ళు ఇస్తున్న వాళ్ళకి మీకు ఐడియా ఉండాలి కదా. ఆ. వాళ్ళు లేరంట కదా ఈరోజు. ఈ రోజు లేకుండానంట. వేరే స్కూల్ ఇంకా చెకింగ్ వెళ్ళలేదు వాళ్ళు, మేడం వాళ్ళు ఈ రోజు.
సార్, ఈ రోజు మేము నా- మా రికార్డ్ అంతా కూడా ఎవ్రీథింగ్ క్లియర్ గానే ఉంది. మేము ఏ ప్రోగ్రామ్ చేసినాం అనేది ఎప్పుడు చేయలేం మేడం. ఆ పిల్లలకి ఏ ప్రాబ్లం అయినా మేమే తీసుకుపోతాము, వదిలిపెడతాము, లేదంటే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని పిలిపిస్తాము. కానీ ఆ పిల్లల్ని మేము ద- దగ్గర కూర్చోబెట్టుకొని తినబెట్టుకుంటాము.
కూర్చోండి.
కాకపోతే ఆంజనేయ.
లాస్ట్ టైం ఎంత, లాస్ట్ ఇయర్ ఎంత వచ్చిందో తెలుసా మీకు ఇక్కడ? ఉం? ముందు మీరు లాస్ట్ ఇయర్ ఎంత పర్సంటేజ్ వచ్చింది, పాస్ పర్సంటేజ్ ఎంత ఉంది, హైయెస్ట్ స్కోర్ ఎంత ఉందో తెలి తెలుసుకొని మీరు టెన్త్ స్టార్ట్ చేసేటప్పుడు ముందు తెలుసుకోవాలి. తెలుసుకొని దాన్ని రీచ్ అయ్యేటట్టు, దాని నుంచి ఇంత దాన్ని ఇంత డామినేట్ చేసేటట్టు ఉండాలి, అంతేనా కదా? మీకు లాస్ట్ ఇయర్ ఎంత ఉంది తెలియకపోతే ఎట్లా చదువుతారు? ఈ స్కూల్ నుంచి ఒకళ్ళు దాదాపు ఉందా ఫైవ్ ఫిఫ్టీ అన్నారు, ఫైవ్ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళు ఉంటే ఉన్నారు అనుకోండి, అంతకంటే బెటర్ ఉండాలి కదా ఇప్పుడు మన పర్ఫార్మెన్స్ ఉండాలా సార్? మరి మీరు ఎక్కువ ఏ సబ్జెక్ట్ లో స్కోర్ చేయగలుగుతాం అనుకుంటున్నారు? జీరో టు ఎయిటీన్ ఉన్న పిల్లలకు అందరి అందరి గురించి కమిషన్ అనేది మానిటర్ చేస్తుంటారు. ఎస్పెషల్లీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏంటి అంటే గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేసే ప్రతి ఒక్కటి పిల్లలకి అందుతుందా లేదా చూసుకుంటాం. మిడ్ డే మీల్ కానీ, ఎక్స్ట్రా క్లాసెస్ కానీ, టీచర్స్ మీతో ఉండడం కానీ, మీకు ఇవ్వాల్సిన బుక్స్ కానీ, ఇప్పుడు అభ్యాస బుక్స్ అన్నారు అవి కానీ, మీకు ఇంకా ఎక్స్ట్రా క్లాస్ ఏదైనా పెట్టినప్పుడు మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా మీకు కావాల్సిన ఇంకా ఫుడ్, ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు స్నాక్స్ కూడా పెడుతున్నారు, పెడుతున్నారు కదా, మీకోసమే కదా. అట్లాంటివన్నీ కరెక్ట్ గా మీకు వస్తున్నాయా లేదా మానిటర్ చేస్తుంటుంది అనమాట మా కమిషన్. అందుకని ఈ రోజు మీ దగ్గర చూడడానికని వచ్చింది. మీకు ఇంకా ఏదైనా మా నుంచి మీ టీచర్స్ నుంచి ఇంకా ఎక్స్ట్రా ఏదైనా క్లాసులు చెప్పియాలన్నా కానీ, మీకు ఇంకా ఏదైనా రివిజన్కి ఇంత ఎక్స్ట్రా క్లాస్ తీసుకోవాలన్నా కానీ, మీరు ఏదైనా బ్యాక్లాగ్ లో ఉన్నారనుకో, అర్థం కానిది ఉంటుంది కదా, అందరికీ అన్ని అర్థం కావాలని ఏం లేదు. ఎక్స్ట్రా ఏదైనా మిస్ అయ్యింది ఉన్నా కానీ, ఎక్స్ట్రా క్లాసులు ఏదైనా చెప్పాల్సినవి ఉన్నా కానీ, ఇప్పుడు మ్యాథ్స్ కానీ స్కోరింగ్ చేయాలంటే కంపల్సరీ చేసుకోవచ్చు, అంతే కదా. మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఏదైనా హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉన్న సబ్జెక్టులు ఇంకా మీకు ఎక్స్ట్రా క్లాసెస్ ఏమైనా ఇప్పించాలన్నా కానీ అట్లాంటిది ఏదైనా ఉన్నా కానీ చెప్పండి. అర్థమైందా?